హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది పల్సర్ వన్ ఫిఫ్టీ బైక్. ఈ బైక్ అయితే స్లో బీటింగ్ అండ్ జర్కింగ్ అయితే వస్తుంది. అలాగే డిస్ప్లేలో మనకి మాల్ ఫంక్షన్ లైట్ సింబల్ కూడా కనిపిస్తుంది. ఓబిడి కేబుల్ పెట్టి చెక్ చేస్తే P zero one zero five code meaning అయితే వచ్చింది. అంటే మ్యాప్ సెన్సార్ ప్రాబ్లం ఉంది అని అయితే అర్థం చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా కూడా మనకి డిస్ప్లేలో మాల్ ఫంక్షన్ లైట్ వస్తుందంటే దానికి సంబంధించిన సెన్సార్ నుంచి ఈసీయూకి కనెక్షన్ వెళ్ళలేదు అని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ మ్యాప్ సెన్సార్ అయితే ఓపెన్ చేస్తున్నాను కదా, ఈ మ్యాప్ సెన్సార్ నుంచి ముందుగా ఈసీయూకి అయితే కనెక్షన్ అయితే వెళ్ళాలి. అలా ఈసీయూకి ఎప్పుడైతే కనెక్షన్ బంద్ అవుతుందో అప్పుడు మనకి డిస్ప్లేలో అనేది మాల్ ఫంక్షన్ లైట్ సింబల్ అని అయితే వస్తుంది. మనం అప్పుడు ఓబిడి కేబుల్ పెట్టి చెక్ చేసామంటే ఎక్కడి నుంచి సింబల్ కట్ అయిందో ఆ సెన్సార్ కోడ్ అనేది మనకైతే చూపిస్తుంది. దీనికి P zero one zero five code అయితే చూపించింది. అంటే మ్యాప్ సెన్సార్ ప్రాబ్లం ఉంది అని అయితే అర్థం చేసుకోవాలి. దీనివల్ల వచ్చేసి స్లో బీటింగ్ నిలబడడం లేదు, అలాగే మిక్సింగ్ అయితే వస్తుంది. డైరెక్ట్గా దీన్ని కొత్తది చేంజ్ చేయకోకుండా ముందుగా మనం అయితే క్లీన్ చేసి చూడడం అయితే జరుగుతుంది. క్లీన్ చేసిన తర్వాత స్లో బీటింగ్ అలాగే జర్కింగ్ అయితే ఆగిపోయింది. మళ్ళీ ఈ ప్రాబ్లం రిపీట్ అయిందంటే మ్యాప్ సెన్సార్ కంపల్సరీగా అయితే చేంజ్ చేసుకోవాలని మనం చెప్పడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.